M news కి స్వాగతం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూటమి నాయకులను సమన్వయపరచడానికి ప్రణాళిక రూపొందించామని తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరి వెల్లడించారు. గ్రామ స్థాయిలో కూటమి నాయకులు కార్యకర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వాటిని పక్కన పెట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందుకు వెళ్లవలసిన అవసరం ఉందని నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం వేలివెన్నులో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావును మర్యాదపూర్వకంగా కలిసి అనంతరం అన్నారు. ముందుగా జిల్లా అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరికి శేషారావుతో పాటు పార్టీ నాయకులు కార్యకర్తలు స్వాగతం పలికారు. ఎన్టీఆర్ విగ్రహానికి వెంకటరమణ చౌదరి, శేషారావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. శేషారావు నియోజకవర్గంలోని పార్టీ నాయకులను ఆయనకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సుదీర్ఘ కాలం కలిసి ఉండాలని ఒక నిర్ణయానికి వచ్చారని తెలిపారు. వారి సూచనలకు అనుగుణంగా అందరూ కలిసికట్టుగా వ్యవహరించవలసిన అవసరాన్ని గుర్తు చేశారు. తనకు జిల్లా అధ్యక్షులుగా అవకాశం ఇవ్వడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఇతర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. తన పదవిని పదవిగా కాక బాధ్యతగా నిర్వహిస్తానని పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు జనసేన, బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలను సమన్వయించుకుని ముందుకు సాగుతానని వెంకటరమణ చౌదరి వెల్లడించారు.
పూర్తి స్థాయిలో సుదీర్ఘకాలం పాటు కలిసి ఉందామని చెప్పేసి ఒక అవగాహన పై స్థాయిలో, అంటే మా తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, అలాగే అక్కడ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీరు అలాగే మోడీ గారు కానివ్వండి, వీరికి చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఉందండి. వారికి రానున్న 10-15 సంవత్సరాలు మేము కలిసి ఉంటామని చెప్పేసి వారు చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. సో వారు చెప్పినట్టుగానే కింద స్థాయిలో, అంటే లోకల్ బాడీ ఎలక్షన్కి చేసే గ్రామ స్థాయిలో మనం ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఉంటామో మేము కూడా సమన్వయపరుచుకుని వారి కోరిక మేరకు మేము కలిసి ఉండాలే తప్ప ఇక్కడ చిన్న చిన్న విభేదాలు ఉన్నా మనం అవన్నీ పక్కన పెట్టి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో గ్రామ స్థాయి నుంచి ఈ కోఆర్డినేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది మా అందరికీ ఒక ప్లాన్ అయితే ఉంది. రానున్న రోజుల్లో అవి అమలు పరుస్తామండి. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మా పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ గారికి, అలా శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు మొట్టమొదటిగా ఈ పదవి వచ్చిన తర్వాత ఇదొక పదవిగా భావించకుండా ఒక బాధ్యతగా స్వీకరించి ముందుగా మా ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఏడుగురిని కూడా కలవాలని చెప్పేసి ఇక్కడ నిడదవోలు రావడం జరిగింది. సో రానున్న రోజుల్లో సంస్థాగతంగా, అంటే ఇప్పటికే చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థ అయితే ఇక్కడ ఉంది. మరింత బలోపేతం చేసే విధంగా, మరింత కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళే విధంగా, అదేవిధంగా కూటమిలో కూడా మనకి జనసేన బీజేపీతో కలిసి ముందుకు వెళ్ళే విధంగా ఇక్కడ చర్యలు చేపడతామని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.